ఈ రోజున రాజమహేంద్రవరం క్వారీ మార్కెట్ శ్రామిక భవనం నందు మరి ఏదైతే కార్మికుల యొక్క సమస్యలపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి మా యొక్క బాధలు, మా యొక్క ఆవేదన, మా యొక్క కన్నీళ్లు వారికి వివరించడానికి గాను రాజమహేంద్రవరంలో మరి క్వారీ మార్కెట్ వద్ద ఉన్నటువంటి శ్రామిక భవనం నందు ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ప్రభుత్వం నుంచి మరి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు అనేకమైన ఉన్నవి. ఇవన్నీ కూడా త్వరితగతిన మీరు సంక్రాంతికి అని మాకు చక్కటి కబుర్లు తెలియజేస్తున్నారు. ఆ సందర్భంలో భాగంగా మాకు వెంటనే ఈ యొక్క సంక్షేమ ఫలాలను తప్పనిసరిగా ప్రతి ఒక్క కార్మికుడికి అందిస్తారని ఆశిస్తున్నాం. అలాగే కార్మికుడికి ఏదైతే ఈ శ్రమ్ అనే కార్డు ఉన్నదో దాన్ని రెండు వేల ఇరవై రెండు స్టాప్ అయింది. దాన్ని కూడా చక్కటి మార్గంలో పెట్టి ఈ యొక్క ఈ శ్రమ్ కార్డును కూడా మొబిలైజ్ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే సంక్షేమ బోర్డు మాకు ఎన్నో దాని ద్వారా ఉపయోగాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్మికులకు సంక్షేమ బోర్డు నుండి అనేకమైన ఫలాలు ఉన్నాయి. ఈ ఫలాలన్నీ కూడా మీ ఆశీస్సులతోటి మీ యొక్క ఏదైతే ప్రభుత్వం ఉన్నదో మాకు మంచి మాట చెప్పి ఈ యొక్క సంక్రాంతికి పండుగ చేసుకునే వాతావరణం తీసుకొస్తారని మీ అందరికీ కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే భవన నిర్మాణ కార్మికులుగా జీవనం సాగిస్తున్నామో మేమందరం కూడా అసంఘటిత కార్మికులుగా జీవనం సాగిస్తున్నాం సార్. మీకు మిమ్మల్ని కలవాలంటే మాకు అపాయింట్మెంట్ దొరకదు కాబట్టి మేము కార్మికులందరం కూడా ఈ రాజమండ్రిలో ఒక వేదిక ఏర్పరచుకుని ఈ మీడియా ద్వారా మీకు మా బాధలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున మేమందరం కూడా ఇక్కడ ఉన్నాం సార్. మాకు ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డు నుంచి వచ్చే పథకాలు మీరు ఎప్పటి నుంచో రెండు సంవత్సరాల నుంచి ఇస్తాం ఇస్తామని అంటున్నారు. మాకు ఇప్పుడున్న ఫలంగా మాకు ఆ పథకాలన్నీ కూడా రిలీజ్ చేయాలని ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాం సార్. ఏదైతే సంక్రాంతికి మీరు ఇస్తానని ఒక మూడు పథకాలు మన కార్మిక శాఖ మంత్రి గారి ద్వారా చెప్పించారో అది మీరు మాట నిలబెట్టుకుని మా అందరికీ కూడా ఒక పండగ వాతావరణం కల్పించాలని కోరుకుంటూ, అలాగే ఇది ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ బోర్డులో ఉన్న కార్మికులందరినీ కూడా సమన్యాయంతో చూడాలని, అదే ఇతర కార్మికులతో పాటు మమ్మల్ని కూడా పట్టించుకోవాలని చెప్పి మీకు ఈ సభాముఖంగా రాష్ట్రంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు, క్రింది స్థాయి కార్మికులందరి తరపున మేము తెలియజేస్తున్నాం సార్. ఇట్లు రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల అందరూ ఐక్యత.
నా పేరు నంబూరి శ్రీమన్నారాయణ, హైకోర్టు న్యాయవాది.
ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ సంఘాల లీగల్ అడ్వైజర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ సంఘాలు ఒకటయ్యి రాజమండ్రిలో శ్రామిక భవన్లో ఒక సభ నిర్వహించి బీఓసి బోర్డును తక్షణమే పునరుద్ధరించాలని చెప్పేసి ఒక డిమాండ్ చేయటం జరిగింది. ఈ డిమాండ్ను తీర్మాన రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ముగ్గురికి కూడా భవన నిర్మాణ కార్మిక సంఘాల సంఘ తరఫున మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి అసంఘటిత రంగ కార్మికులకు జీవన భద్రత, జీవనోపాధి కల్పించడం అనేటటువంటి లక్ష్యంతో భాగంగా భవన నిర్మాణ కార్మిక సంఘాలను మన రాష్ట్రంలో ఏర్పాటు చేయటం జరిగింది. అది వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ రాజ్ ప్రభుత్వంలో మరి పక్కన పెడుతూ ఒక మెమో జారీ చేశారు. ఈ మెమో జారీ చేయటం అనేటటువంటిది సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరించడమే అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పక్క రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో సంక్షేమ బోర్డు అమలవుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయకపోవటం వెనుక ఉన్నటువంటి కుట్ర, దానికి ఉన్నటువంటి కార్మికులు జరిగినటువంటి అన్యాయాన్ని మీరు పరిగణలోకి తీసుకుని మరి ఎన్నికల సమయంలో మీరు భవన నిర్మాణ కార్మికులు హామీ ఇచ్చారు. మేము వచ్చినటువంటి వంద రోజుల్లో మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మీరు తక్షణమే బీఓసి బోర్డును పునరుద్ధరణ చేసి సంక్షేమ పథకాలను రెట్టింపు చేసి పక్క రాష్ట్రంలో అవుతూ అమలవుతున్నటువంటి విషయాన్ని గుర్తించి కార్మికుల యొక్క చేదోడు వాదోడుగా వాళ్ళకి జీవనోపాధి రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎన్నికల హామీగా ఉన్నటువంటి విషయాలను ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ వస్తున్నారని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కూడా మా సమస్య కూడా పరిష్కారం అవుతుందని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఈ పండగ సంక్రాంతి లోపైనా సరే మీరు వెంటనే స్పందించి మరి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేయాలని చెప్పేసి వారి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మికులు ప్రత్యక్ష ఆందోళనకు పూనుకుంటారని చెప్పి కూడా మీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కారం చేస్తామన్నటువంటి సమస్యల్లో అత్యంత ప్రధానమైనటువంటి సమస్యలు శ్రామిక వర్గానికి సంబంధించినటువంటిది, భవన నిర్మాణ బోర్డుకు సంబంధించినటువంటిది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో ఒక్క రూపాయి కూడా కోవిడ్ సమయంలో అందనటువంటిది భవన నిర్మాణ కార్మికులే, అసంఘటిత రంగ కార్మికులే. వారికి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యతను మీరు గుర్తించి ముందుకు వచ్చి సంక్రాంతి పండుగ కానుకగా భవన నిర్మాణ బోర్డును పునరుద్ధరణ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. వీళ్ళందరూ కూడా రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేసేటటువంటి పరిస్థితి రాకుండా చూడాలని కూడా ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును. We want justice. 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Okay sir.
పండుగ కానుకగా కార్మిక బోర్డును తక్షణమే, పండుగ కానుక కార్మిక బోర్డును తక్షణమే, కార్మికులకు అన్యాయం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలి. కార్మికులకు అన్యాయం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే, బీఓసీ కార్మికులకు సమా ముప్పై వేల రూపాయలను నెల జీతంగా ఇవ్వాలి. అపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి బీఓసీ కార్మికులు నెల జీతం ముప్పై వేలు.